హాయ్ అండి, అక్క వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి వ్రతం ఉంది కదా, ఇక్కడికైతే ఎంట్రీ అయిపోయింది మనది. ఇంకా అక్క అయితే కొంతమందికి వాయినం అయితే ఇస్తుంది. అప్పటిదాకా మనం పూజ అయితే చూసేద్దాం. పూజ అయితే చాలా బాగా చేసింది అక్క. చూస్తుంటేనే చాలా అందంగా లుక్ వచ్చేసింది కదా. పక్కనే రాధాకృష్ణుల బొమ్మ కూడా ఉంది, అందుకేనేమో ఈ లుక్ చాలా బాగా అయితే లైటింగ్స్ పెట్టింది. ఇంకా నేను కూడా పూజ అయితే చేసేస్తున్నాను.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करिणि सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते सुमहामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
పూజ అయిన తర్వాత అక్క అయితే మాకు కూడా వాయనం అయితే ఇచ్చేసిందండి. అక్క చాలా గ్రేట్ అండి. చాలామంది అయితే వాయనం ఇచ్చేటప్పుడు పసుపు పెడతారు కదా, కింద అయితే ఏదో బట్ట వేసేస్తూ ఉంటారు, నేల మీద అంటుకుంటుంది పసుపు అని. నేను అన్న, అక్క ఏదైనా క్లాత్ వేసుకోవచ్చు కదా అని. కానీ అక్క అంది, మీరు మా ఇంటికి వచ్చిన మహాలక్ష్ములమ్మ, మీరు రావడమే గొప్ప, ఏ క్లాత్ యూస్ చేయను నేనంటూ అలాగే పసుపు అయితే పెట్టేసింది. ఇంకా పసుపు, గంధము, కుంకుమ అంతా పెట్టి వాయనం కూడా ఇచ్చేసింది. మా బుడ్డోడైతే మధ్య మధ్యలో వచ్చి నాకు నాకు అంటూ తెగ అల్లరి చేశాడు. ఇంకేముంది, వాయనం అయితే ఇచ్చేసింది నాకు అత్తమ్మకి. మేము కూడా అక్షంతలేసి అక్కనైతే దీవించేసాము, నిండు నూరేళ్ళు చల్లగా ఉండక్క అంటూ. నేను అక్క కంటే చిన్నదాన్ని కదా, కొంచెం అన్కంఫర్టబుల్ అయితే ఫీల్ అవుతానండి నేను. పెద్దవారు ఎవరైనా వాయనం ఇస్తుంటే వాళ్ళేమో మన పాదాల మీద మొక్కి ఆశీర్వాదం తీసేసుకుంటూ ఉంటారు. కానీ నాకేదో చిన్న భయం ఎక్కడో, అంటే మనకంటే పెద్దవారు కదా అని ఒక చిన్న భయం అయితే ఉంటుంది. ఓకే, బట్ వాళ్ళు మనల్ని మహాలక్ష్మిలా ఫీల్ అవుతారు కాబట్టి మనం కూడా అలాగే ఆశీర్వదించేయాలి. ఇంకా వాయనం తీసేసుకుని ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. అక్క అయితే చాలా ఫీల్ అయిపోయింది. మా ఇల్లు దగ్గరనే, చాలా దూరం ఏం కాదు, కానీ ఎప్పుడో ఒకప్పుడు కానీ ఇంటికైతే వెళ్ళడానికి లేట్ అయింది కాబట్టి ఫైనల్గా అయితే బయలుదేరిపోయాము. మా వాడైతే ఫోన్లోనే బిజీ, రానని కూర్చుండిపోయాడు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करिणि सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते सुमहामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
నా దగ్గర.